నమస్కారం అండి. నేను ఇప్పుడు మీకు ప్రింటెడ్ కలెక్షన్ తీసుకొచ్చాను ఈరోజు చూపించడానికి. ఎందుకంటే మనకు ఆషాఢ మాసం, శ్రావణం వచ్చింది కాబట్టి మనకు పండగలు ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. దానికోసం ఎట్లా మనం తక్కువ తక్కువ రేటు చీరలు తీసుకుంటాము. ఇప్పుడు వచ్చేది కూడా వర్షాకాలం. వర్షాకాలంలో మంచి మంచి ఫ్యాన్సీ చీరలు కట్టుకుంటే అవి తడిస్తే ఖరాబ్ అయిపోతుంది. అందుకోసం మనం డైలీ వేర్ చీరలే ఎక్కువ కట్టుకుంటాం. అందుకోసం మనకి వచ్చింది ఇప్పుడు ఈ సీజన్ వచ్చింది, ఎందుకంటే ఈ పండగల సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి దాంట్లో మనకు కొంచెం తక్కువ రేట్లో ప్రింటెడ్ శారీస్లలో నేను కలెక్షన్ తెచ్చాను. చూడండి ఒకసారి. అన్ని కలెక్షన్లు అయితే నేను చూపించలేను, కొన్ని కలెక్షన్లు అయితే మీకు చూపిస్తాను చూడండి. అన్ని daily wear saris, silk saris లాగానే ఉంటాయి. మీకు మోస్ట్ సిల్క్ శారీస్. ఇప్పుడు ఒకటి నేను డిఫరెంట్ ప్యాటర్న్గా ఈ క్రేప్ సిల్క్ శారీస్ ఇవి. ఇవి క్రేప్ సిల్క్లు ఎట్లా అంటే స్మూత్గా ఉంటే డిజైనర్ చాలా అలగలగ రకాలు ఉంటాయి. ఒకటి జార్జెట్ చీరలో తెచ్చాను చూడండి. ఈ జార్జెట్ చీరలు ఎట్లున్నాయంటే మీకు వర్క్ కూడా వచ్చింది. ఎట్లా అంటే చిన్న వర్క్ వచ్చేసింది, ఏదో జరీ వర్క్ లాగా వచ్చేసింది. అలాంటిది సైజు జరీ వర్క్ లో ఉన్నాయి, బార్డర్ వర్క్ లో. మన సైడ్ అంతా కట్టేటి ఎట్లుంటాయి అంటే చీరలు మెత్తగా ఉండాలి, బార్డర్ అంతా జరీ వర్క్ ఉండాలి. కొంతమందికి స్టోన్ వర్క్ కూడా బాగుంటాయి, అందుకోసం స్టోన్ వర్క్ కూడా తెచ్చాను. మీకు ఎట్లా అంటే మీరు ఇంట్లో ఒకవేళ ఇంట్లో స్టార్ట్ చేద్దాం అంటే మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి చార్జ్ చేసుకోవచ్చు. మాకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్ తోటి మీరు Call చేసేసి మీకు పీడిఎఫ్ పంపి అంటే వాళ్ళు పీడిఎఫ్ పంపిస్తారు. పీడిఎఫ్ చూసుకొని మీరు ఒకవేళ ఇంట్లో కూర్చొని కూడా మా మాల్ తెప్పించుకొని పర్చేజ్ చేసుకొని మీరు ఒకవేళ ఎట్లా అంటే ఇంట్లో కూర్చొని అమ్మచ్చు. అదే ఒకవేళ షాప్ వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వస్తారు కదా, మా దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. లేకపోతే మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు సీజన్ ఈ సీజన్ ఈ సీజన్లో మనకు చాలా మాల్ అయిపోయి, ఎందుకంటే సింగిల్ పీసెస్ అయితే మీకు దొరకవు. ఒకవేళ మీకు కావాలంటే మా దగ్గర ఎలా అంటే బంచ్ టు బంచే వస్తాయి. ఒక బంచ్లో ఫోర్ పీస్ కావచ్చు, ఫైవ్ పీస్ కావచ్చు, టెన్ పీస్ కావచ్చు, ఎయిట్ పీస్ కావచ్చు, అలాంటివి అన్నీ వస్తాయి. మీకు బంచ్ టు బంచే తీసుకోవాల్సింది. కావాల్సిన అంటే కలర్స్ డార్క్, లైట్ కలర్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ కూడా వస్తాయి. మీరు ఎప్పుడైనా కూడా మీకు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కు Call చేసుకోండి. Call చేసుకుంటే మా ఆన్లైన్ వాళ్ళు కూడా ఉంటారు. ఒక్క విషయం ఏంటంటే మీకు లాంగ్వేజ్కి ఏమన్నా డిఫరెంట్ అయిద్దేమో, మాకు లాంగ్వేజ్ రాదు కదా, ఆ లాంగ్వేజ్ కోసం మేము పరిశాన్ అవుతాం, అట్లాంటివి ఏం లేదు. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ వాళ్ళు మాకు ఉన్నారు. మీరు ఖాళీ Call చేసుకొని పీడిఎఫ్ ఫస్ట్ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత చెక్ చేసుకున్న తర్వాత ఆ నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్ తోటి Call చేసుకొని తీసుకో. ఓ మీకు ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడికి అజ్మీరా ఫ్యాషన్కి వచ్చారనుకో, ఓన్లీ శారీస్ కాదు, మా దగ్గర కుర్తీస్ ఉంటాయి, daily wear sarees ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, వర్క్ శారీస్ ఉంటాయి, కిడ్స్ వేర్ ఉంటాయి, మెన్స్ వేర్ ఉంటాయి, అన్ని రకాలు. ఒక్క దగ్గరకు వస్తేనే మీకు అన్ని రకాల చీరలు, ఒక పార్సల్ వేసుకోవాలంటే అన్ని రకాల ఐటమ్స్ తీసుకొని పార్సల్ వేసుకోవచ్చు. అందుకోసం నేను ఏమంటానంటే ఎంత తొందరగా మా అజ్మీరాలో మీరు జూడైతే మీరు కలిసి ఉండే దానికోసం స్క్రీన్లో నెంబర్ తీసుకొని Call చేసుకొని ఈ రోజు నుంచే మా అజ్మీరా ఫ్యాషన్లో మీరు కూడా కలవాలని నేను కోరుకుంటాను. Okay, thank you.